Welcome back to Lakshmiramaneeyam. ఈరోజు నేను bhimavaram నుండి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. నా కోసం మా నాన్నగారు ఎదురు చూస్తూ ఉన్నారు. గత ఫిఫ్టీన్ డేస్ నుంచి ఎప్పుడు వస్తావమ్మా ఎప్పుడు వస్తావమ్మా అని అడుగుతున్నారు. వస్తాను వస్తాను అని చెప్పేసి అన్నాను. రేపు వ్యాస గురు పౌర్ణమి కాబట్టి మా ఇంటి వెనకాలే ఒక సాయిబాబా టెంపుల్ ఉంటుంది. పక్కన ఊర్ల నుంచి కూడా చాలామంది జనం వస్తారు. రేపు చాలా అంగరంగ వైభవంగా స్వామివారి గురు పౌర్ణమి ఉత్సవాన్ని గుడిలో బాగా చేస్తారు. టూ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను నేను ఆ టెంపుల్కి, చాలా బాగా అనిపించింది. లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళాలనుకున్నాను, కాకపోతే మావుళ్ళమ్మ తల్లి శాకాంబరి అలంకరణ చూడాలి అని చెప్పేసి bhimavaram లో ఆగాను. ఈసారి గురు పౌర్ణమికి మా అమ్మ వాళ్ళ ఇంటికి madhira వెళ్తున్నాను. వెళ్ళే దారిలో చూడండి, ఇక్కడ మనకి ఉభయ గోదావరి జిల్లాల్లో కొత్తగా ఎవరైనా వస్తుంటే మాత్రం వర్షాకాలం జాగ్రత్త. ఎందుకంటే రోడ్డుకి రెండు వైపులా పంట కాలువలు ఉంటాయి. చూడండి, రోడ్డు కానుకునే ఉంది కాలువ. రోడ్డుకి సరి సమానంగా కాలువలు ఇప్పుడైతే వర్షాలు ఎక్కువగా ఉండటం వల్ల ఈ మూడు రోజులు బట్టి కాలువలు బాగా ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. మీరు ఉభయ గోదావరి జిల్లాలకు కొత్తగా వచ్చేవాళ్ళు అయితే డ్రైవింగ్ డే టైంలోనే పెట్టుకోండి. నైట్ టైం ఎటు కాలువ ఉంది ఎటు మలుపు ఉంది అనేది ఏం అర్థం కాదు. ఇక్కడ ఏముంది, కొంచెం ఎడ్జే కదా దిగుదాని కింద దిగామంటే ఇక ఆ కాలువలోకి దిగిపోద్ది కారు, జాగ్రత్త. త్రీ డేస్ నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. చాలా చోట్ల కూడా పంటలు వరి పంట నాట్లు వేసేసారు. కొన్ని అయితే చెరువుల్లాగా అసలు మొత్తం ఫుల్ నిండిపోయింది, మళ్ళీ వేసుకోవాల్సి వచ్చింది వాళ్ళు నాటేసుకోవాలంటే. చూడండి కాలువ చూడండి ఎలా ఉంది రోడ్డు పక్కనే, చూడండి చూడండి చాలా డేంజర్ ఇక్కడ. నైట్ టైం మాత్రం ఎవరైనా కొత్తగా ఇట్లా గోదావరి జిల్లాలకు వచ్చేవాళ్ళు ఉంటే మాత్రం తెలిసిన వాళ్ళని డ్రైవింగ్ పెట్టుకోండి. ఈస్ట్ వెస్ట్ గోదావరిలో గ్రీనరీ ఎక్కువగా ఉంటుంది. అసలు ఎంత బాగుందో చూడండి. క్లైమేట్ అయితే చాలా కూల్ కూల్గా ఉంది. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి లేస్తే హెవీ రైన్ ఉండే, అయిపోదామా అనుకున్నాను, కానీ తర్లో అంతలోనే కొంచెం వర్షం తగ్గింది. ఇలాగే అంబ్రెల్లా వేసుకొని ఇట్లా తాడేపల్లిగూడెంకి అయితే వచ్చాము. మాకు డైరెక్ట్ ట్రైన్ లేదు మా ఊరికి మధురకి, తాడేపల్లిగూడెం వచ్చి ఎక్కాలి. మా ఊర్లో దిగిపోయాను. అబ్బా ఇక్కడ కూడా ఫుల్ హెవీ రైన్ ఉంది. మా ఊరికి ఒకటే మెయిన్ రోడ్డు ఉంటుంది. ఇక్కడ గుండు సూది కాడ నుంచి ఈ బంగారం దాకా అన్నీ దొరుకుతాయి ఒకే రోడ్లో. అమ్మయ్య మా రోడ్లోకి అయితే వచ్చేస్తున్నాము. ఇక్కడే సాయిబాబా గుడి, ఇక్కడ మీకు వెనకాల కనిపిస్తుంది చూడండి గోపురం. అమ్మ వాళ్ళ ఇంటికి వెనకాలే ఉంటుంది. వచ్చేసాము ఇక అమ్మ వాళ్ళ ఇంటికి.
ఇక్కడ లెఫ్ట్ సైడ్ లోపల.
ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయినా వర్షం చూడండి ఇంకా పడుతూనే ఉంది. ఇక్కడ కూడా త్రీ డేస్ నుంచి హెవీ రైన్ అంట. ఈవినింగ్ సిక్స్ అయిపోయింది. ఇంకా మా అమ్మ ఎదురు చూస్తుంది, ఇంకా అమ్మాయి పూజ గదిలోకి వెళ్ళలేదేంటి అని. దీపారాధన అయితే చేశాను. బయట హెవీ రైన్ ఉంది కదా. మా అమ్మ అయితే భలే కొనుక్కొచ్చుకుంది, అన్నీ భలే భలే పట్టుకొచ్చింది. ఎక్కడ తీసుకొస్తుందో ఏమో తెలియదు. తులసమ్మ దగ్గర చూడండి, ఇది ఒకటి కొనుక్కొచ్చింది. ఎంత హెవీ వర్షం పడుతున్నా కూడా ఏం కావట్లేదు, దీపం మంచి బాగా వెలుగుతుంది, చాలా బాగా అనిపించింది. చూడండి ఇట్లా దేవుడి గదిలో ఒక చిన్న ఫ్యాన్ అరేంజ్ చేసుకుంది, దానికి ఒక లైట్ కూడా. రేపు ఉదయాన్నే హడావుడి అయిపోతుంది, అమ్మవారిని అభిషేకం చేసి మంచిగా అలంకరణ చేసి కూర్చోబెట్టు అని చెప్పింది. సరే అలాగే అని అమ్మవారికి అభిషేకం అయితే స్టార్ట్ చేశాను. ముందుగా చల్లటి నీళ్ళతో అమ్మవారిని అభిషేకం చేయించి, తర్వాత అమ్మవారిని పసుపు నీటితో, కుంకుమ నీటితో, గంధం నీటితో అభిషేకం చేసి అమ్మవారిని చాలా అందంగా అలంకరించుకున్నాను. నేను ఎప్పుడైనా అభిషేకం చేసేటప్పుడు అమ్మవారికి చదివే మంత్రాలలో కొన్ని ఉంటాయి. వాటిల్లో ముఖ్యంగా ఫస్ట్ అయితే మాత్రం లక్ష్మీదేవి అష్టకం అయితే చదువుతాను. తర్వాత భువనేశ్వరి దేవి మంత్రం చదువుతాను. తర్వాత సరస్వతీదేవి మంత్రం చదువుతాను. తర్వాత కనకదుర్గా మంత్రం చదువుతాను. ఈ మంత్రాలు చదువుకుంటూ అమ్మవారికి నేను అభిషేకం చేసుకుంటాను. అమ్మవారికి అభిషేకం చేసిన రోజు చాలా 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 బాగా అనిపిస్తుంది నాకు. యాక్చువల్గా మనం ఇంట్లో పూజ చేసుకునే అమ్మవారు ఎప్పుడైనా కానీ అంగుష్ట పరిమాణంలో, అంటే మన బొటని వేలు కంటే కొంచెం కొద్దిగా ఎత్తుంటే సరిపోతుంది, అంతకంటే ఎక్కువ పెట్టుకోకూడదు. కానీ ఇక్కడ మాకు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న అమ్మవారు మాత్రం కొంచెం పెద్ద సైజే అని చెప్పొచ్చు. ఇక్కడ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మా నాన్నగారు వాళ్ళు అంతా ఎదురింటి అన్న వాళ్ళు, పక్కింటి అన్న వాళ్ళు అందరం కలిసి ఇక్కడ అమ్మ భవాని కమిటీ అని ఏర్పాటు చేసి ఐదు సంవత్సరాల పాటు మనకి దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్ని ఫైవ్ ఇయర్స్ కంటిన్యూస్గా జరిపారు. అప్పుడు తీసుకొచ్చిన అమ్మవారి విగ్రహం ఇక్కడ మరి మన పక్కన ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా ఫ్యామిలీస్ వాళ్ళు, ఆంటీ మీరే తీసుకోండి, మీ దగ్గరే ఉంచుకోండి అమ్మవారు, మీరైతే డైలీ నైవేద్యం పెడతారు, దీపారాధన చేస్తారు, మీ దగ్గరే ఉంచేసుకోండి అమ్మవారిని, మీ దగ్గరే పెట్టేసుకోండి అంటే ఇక అమ్మవారికి ఇక అమ్మ అమ్మే తెచ్చేసుకుంది. డైలీ అమ్మవారికి ఏదో ఒకటి నైవేద్యం పెట్టేస్తుంది అమ్మ, బాగా పూజ చేసుకుంటుంది మా అమ్మ. మా అమ్మకి పూజలు ఎక్కువ. అదే నాకు కూడా వచ్చిందో ఏమో, అందరూ నాకు నాకు పూజలు ఎక్కువ ఎక్కువ అంటుంటారు. అదేవిధంగా నాకు ఇంటి దగ్గర నుంచి bhimavaram నుంచి ఈసారి లడ్డు గోపాల్ నాతో పాటు వచ్చేసారు. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి నేను లడ్డు గోపాల్ని కూడా ఈసారి ఎత్తుకొచ్చాను. చాలా ఇయర్స్ అయింది లడ్డు గోపాల్ మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి.
ఈ మధ్య మా నాన్నగారికి ఒక చిన్న చిన్నదిగా చాలా పెద్ద యాక్సిడెంటే జరిగింది. ఎందుకో లడ్డు గోపాల్ని తీసుకురావాలి, నాతో పాటు కొన్ని డేస్ ఇక్కడ ఉంచాలి అనిపించింది, అందుకే తీసుకొచ్చాను. ఈ విధంగా లడ్డు గోపాల్ని కూడా చాలా అందంగా అలంకరించాను. అమ్మవారు లడ్డు గోపాల్ ఇద్దరు మంచిగా అందంగా అలంకరింపబడ్డారు చూడండి. ఇక షిరిడి సాయినాథుడిని కూడా అభిషేకించి నీటితో అదేవిధంగా గంధంతో స్వామివారిని కూడా అభిషేకం చేసి స్వామిని కూడా అలంకరించి కూర్చుండబెట్టాను. గృహంలోని దేవతామూర్తులందరికీ కూడా ధూపాన్ని, దీపాన్ని, నైవేద్యాన్ని చూపించి హారతి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఈరోజు పూజ పూజ అయితే పూర్తి అయిపోయింది. రేపు ఉదయాన్నే కాగడ హారతి వెనకాల బాబా గుడిలో ఉంది, తెల్లవారుజామున ఐదు గంటలకెట. కానీ హెవీ రెయిన్ పడుతుంది. నేను రేపు ఉదయం అభిషేకం నుంచి వెళ్దాం అనుకుంటున్నాను. సిక్స్ ఓ క్లాక్కి అభిషేకం అన్నారు. ఆరు గంటలకి అభిషేకానికి బాబా గుడికి వెళ్తాను. రేపు ఉదయాన్నే స్వామివారి అభిషేకం కూడా అప్లోడ్ చేస్తాను. Thank you for watching my video. Survey జన సుఖినో భవంతు.